Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారండి? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. ఇక్కడైతే నేను మెంతికూర బంగాళదుంప రెండు కలిపి కర్రీ చేస్తున్నానండి. చాలామంది పిల్లలు మెంతికూర తినరు. మెంతికూర అనే కదా, ఆకుకూరలు ఏవి తినరు కదండి. అలాంటి పిల్లల కోసం మనం ఇలాగా చక్కగా బంగాళదుంప చేసి వేసి పెడితే చాలా బాగుంటుందండి. రెండు కాంబినేషన్ సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్ కర్రీ అనేది. ఇక్కడ నేను బంగాళదుంపలను అయితే ముందుగా కట్ చేసేసుకొని కొంచెం వేడి నీటిలో కొద్దిసేపు అయితే ఉడకబెట్టుకుని, మరీ మెత్తగా కాకుండా కొంచెం మీడియం సైజులో అయితే ఉడకబెట్టుకొని వాటర్ అంతా తీసేసి బంగాళదుంపలను ఒకటిని సపరేట్గా పక్కన పెట్టుకున్నానండి. ఈ కర్రీ కోసం నేను ఒక మూడు ఉల్లిపాయలు, ఒక టమాటా, ఒక రెండు పచ్చిమిర్చి తీసుకున్నానండి. ఇక్కడ మెంతాకు అనేది ఒక రెండు కట్టల దాకా తీసుకున్నాను. కర్రీ ప్రిపరేషన్ అయితే చూద్దామండి. కర్రీకి సరిపడా ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ వీటైన తర్వాత మనం దీంట్లో ఒక ఉల్లిపాయ, అంటే నేను ఒక పెద్ద ఆనియన్ అయితే తీసుకున్నాను కాబట్టి ఒక ఉల్లిపాయ, ఒక రెండు పచ్చిమిర్చి, టేస్టీకి సరిపడా ఉప్పు, కొంచెం పసుపు కలర్ కోసం. మనకి ఉల్లిపాయ అనేది కొంచెం తొందరగా మగ్గుతుంది కాబట్టి ఇక్కడ ఉప్పు అనేది పసుపు నేను ముందుగానే వేసేసుకున్నానండి. ఇక్కడ మీడియం సైజులో పెట్టుకొని ఈ ఆయిల్లో మనకి ఉల్లిపాయ అనేది బాగా ఫ్రై అవ్వాలి. మనకి ఉల్లిపాయ అనేది బాగా ఫ్రై అవుతేనే కర్రీ అనేది బాగుంటుంది కాబట్టి ఇక్కడ నేను ఉల్లిపాయనైతే అయితే ఫ్రై చేస్తున్నాను. తర్వాత దీంట్లో మనం ఒక స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఇది కొంచెం పచ్చివాసన పోయేదాకా మనం చక్కగా ఫ్రై చేసుకోవాలండి కొద్దిసేపు. ఎందుకంటే మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం పచ్చివాసన వస్తుంది కాబట్టి అది కొంచెం ఫ్రై చేసుకోవాలి. మనకి ఉల్లిపాయ అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయిన తర్వాత మనం దీంట్లో కట్ చేసుకున్న టమాటా ముక్కలు, అంటే ఇక్కడ నేను ఒక రెండు టమాటాల దాకా తీసుకున్నానండి. ఈ కర్రీకి టమాటా అనేది చాలా టేస్ట్ బాగుంటుందండి. ఇక్కడ రెండు టమాటాలు అయితే తీసుకున్నాను. టమాటా అనేది మనకి చాలా త్వరగానే మగ్గిపోతుంది కాబట్టి. తర్వాత దీంట్లో మనం మెంతాకు ఉంది కదండి, దాన్ని శుభ్రంగా ఒక త్రీ ఫోర్ టైమ్స్ అయితే నీట్గా క్లీన్ చేసుకొని, నేను ఇక్కడ కాళ్ళు కాకుండా ఓన్లీ ఆకును ఒకటే తీసుకున్నానండి. కాళ్ళు వేయకుండా ఆకు ఒకటే మనం దీంట్లో వేసుకోవాలి. ఈ మెంతాకును కూడా నేను దీంట్లో వేసేసుకున్నాను. మనకి ఆకుకూర కాబట్టి కొంచెం త్వరగానే మగ్గిపోతుంది మనకి. కొద్దిసేపు అయితే మనం ఈ టమాటా ఉల్లిపాయ అంతా కూడా కలిసేంత వరకు మెంతాకునైతే ఒకసారి అయితే కలుపుకోవాలండి. ఈ ఆకుకూరని కలుపుకున్న తర్వాత కొంచెంసేపు అలాగే మనం మీడియం సైజులో పెట్టి మూత పెట్టేసుకోవాలి. ఇక్కడ చూసారండి, ఆకు అనేది ఆకుకూర అనేది మనకి చాలా త్వరగానే ఫ్రై అయిపోతుంది. తర్వాత మనం చక్కగా బంగాళదుంపలు అనేది ముందుగానే ఉడకబెట్టేసుకున్నాం కదండి. మరి ఎక్కువగా అయితే మనకి స్మాష్ అయిపోతే మెత్తగా అయిపోతాయండి. అలా కాకుండా కొంచెం మీడియం సైజులో ఉడకబెట్టుకోవాలి బంగాళదుంపలు అనేది మనం. ఇక్కడ చూసారండి, చక్కగా బంగాళదుంప మెంతాకు చక్కగా కలిసేంత వరకు కూడా కలుపుకొని కొద్దిసేపు మనకి ఆయిల్లో ఈ బంగాళదుంప అనేది కొంతసేపు ఫ్రై అయ్యేదాకా కూడా మనం ఇక్కడైతే మూత పెట్టేసుకోవాలండి. ఇక్కడ ఇక్కడ బంగాళదుంప ఆకుకూర చక్కగా చూసారండి, నూనెలో అనేది మనకి చక్కగా ఫ్రై అయ్యింది. ఇప్పుడు కర్రీకి సరిపడా ఒక స్పూన్నర అయితే కారం వేసానండి.
తర్వాత కొంచెం ధనియా పొడి, కొంచెం జీలకర్ర పొడి కూడా దీంట్లో వేసుకొని ఒకసారి మనం వేసిన మసాలాలన్నీ కూడా చాలా తక్కువగానే వేసానండి. పిల్లలు తినేటట్టు కాబట్టి మనం మసాలా అన్ని కారం చాలా తగ్గించి తక్కువగా వేసుకుంటే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. చూసారండి కారం అనేది. తర్వాత దీంట్లో నేను ఒక గ్లాసున్నర అయితే వాటర్ వేసుకున్నానండి. మనకి ఒక గ్లాసున్నర అయితే సరిపోతుంది, వాటర్ ఎక్కువ అవసరం లేదండి. ఎందుకంటే మనం ఆల్రెడీ బంగాళదుంపని ఆల్రెడీ మనం ఉడకబెట్టుకొని ఉంచుకున్నాం కాబట్టి మనకి త్వరగానే బంగాళదుంప అనేది ఉడికిపోతుంది. మనకి బంగాళదుంప అనేది కుక్కర్లో వేసుకుంటే విజిల్స్ విజిల్స్ మెత్తగా అయిపోతుంది కాబట్టి నేను బంగాళదుంపల్ని సపరేట్గా ఉడకబెట్టుకున్నానండి. తర్వాత మనం ఇక్కడ ఒక టెన్ మినిట్స్లో అయితే మనకి కర్రీ అనేది అయిపోతుంది. చూసారండి, చక్కగా దగ్గరగా ఎగరబెట్టేసుకుంటే కర్రీ అనేది చాలా బాగుంటుందండి. చక్కగా చిక్కటి గ్రేవీతోటి మెంతికూర బంగాళదుంప పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుందండి. చక్కగా వచ్చింది చూసారండి గ్రేవీ. రైస్లోకి కానీ చపాతీలోకి కానీ చాలా బాగుంటుందండి ఈ కర్రీ. పిల్లలకు కూడా మంచి హెల్తీ ఫుడ్. ఓకే ఫ్రెండ్స్, నేను చేసిన ఈ బంగాళదుంప మెంతాకు కర్రీ అయితే ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Okay friends, bye.